నమస్తే. భారత్ ఇప్పుడు కొత్త తరహా ఉగ్రవాదాన్ని ఎదుర్కొంటుంది. ఆ పేరే వైట్ కాలర్ టెర్రరిజం లేదా వైట్ కాలర్ జిహాద్ అని పిలుస్తుంది. తాజాగా దేశంలో బయటపడినటువంటి రెండు టెర్రర్ మాడ్యూళ్లను బట్టి చూస్తే ఇది నిజమేనేమో అనిపిస్తోంది. అండ్ దాని తర్వాత రాజధాని ఢిల్లీలో పెద్ద పేలుడు సంభవించింది. మరి ఈ సమస్యని ఎలా అధిగమించాలి? ఇప్పుడు భారత ప్రభుత్వం ముందున్నటువంటి లేదా భారత సైన్యం ముందున్నటువంటి సవాళ్ళు ఏంటి? దీని గురించి మాట్లాడదాం. నాతో జాయిన్ అవుతున్నారు డిస్కషన్ లో cbi మాజీ జాయింట్ డైరెక్టర్ v v lakshminarayana గారు. లక్ష్మీనారాయణ గారు నమస్తే అండి.
నమస్తే రాజు గారు.
లక్ష్మీనారాయణ గారు, తాజాగా జరిగినటువంటి వరుస ఇన్సిడెంట్లు, ఉదంతాలు, ముందుగా రెండు పెద్ద టెర్రర్ మాడ్యూల్స్ ని కనుగొన్నారు. ఆ కనుగొన్న వెంటనే ఢిల్లీలో మనం బాంబ్ బ్లాస్ట్ జరిగింది, మొత్తం ఉలిక్కిపోయినటువంటి పరిస్థితి. ఇప్పుడు కొత్త టెర్మినాలజీ వినబడుతుంది. ఈ వైట్ కాలర్ జిహాద్ అంటున్నారు, వైట్ కాలర్ టెర్రరిజం అంటున్నారు. ఎలా దీన్ని ఎదుర్కోవాలి?
యా దీన్ని ముఖ్యంగా చూస్తే మీరు వైట్ కాలర్ అన్నారు, దీంతో పాటు వైట్ కోట్ టెర్రరిజం కూడా మనకు కనిపించింది. అంటే డాక్టర్లు వైట్ కోట్లు వేసుకుంటారు, వైట్ కోట్లు వేసుకుని వాళ్ళు ప్రజాసేవలో ఉంటారు. కానీ దురదృష్టవశాత్తు ఈ మాడ్యూల్లో దొరికిన వాళ్ళంతా కూడా మంచి కాలేజెస్ లో చదివిన డాక్టర్లు. ఆ తర్వాత శ్రీనగర్ గవర్నమెంట్ హాస్పిటల్ కావచ్చు, లేకుంటే ఇక్కడ యూపీలో చదివిన కాలేజీ కావచ్చు, వీటన్నిటిలో చదువుకున్న విద్యార్థులు.
అవును
మరి వీరు ఈ విధంగా ఈ ఐడియాలజీకి, ఈ మోటివేషన్ కి, ఈ రాడికలైజేషన్ కి ఎలా పాల్పడుతున్నారు, ఎలా వీళ్ళు ఈ విధంగా ఇందులో చిక్కుకున్నారన్నది చూడాల్సిన ప్రధానమైన అంశం. అంటే వీళ్లను ప్రేరేపిస్తున్నది ఎవరు, వీళ్ళ వెనకాలన్నది ఎవరు, వెనకాలండి వీళ్ళను ప్రోత్సహిస్తున్నది ఎవరు, ఇవన్నీ కూడా మనము ఈ ఇన్వెస్టిగేషన్ లో కానీ ఈ సంఘటన ఏదైతే జరిగిందో దాని తరువాత ప్రభుత్వాలు చేయాల్సిన ప్రధానమైన పాత్ర. ఇందులో ముఖ్యంగా మీరు చూసుకుంటే చాలా పెద్ద ఉత్పాతాన్ని ప్రస్తుతం పోలీసు కానీ, ఇన్వెస్టిగేటింగ్ ఏజెన్సీ కానీ, ఇంటెలిజెన్స్ ఏజెన్సీస్ కానీ ఆపగలిగాయి. యాక్చువల్గా మీరు చూసుకుంటే సుమారుగా రెండు వేల తొమ్మిది వందల కిలోల ఎక్స్ప్లోజివ్ మెటీరియల్ ఫరీదాబాద్ లో దొరకడం జరిగింది.
అవును
అందులో మీరు చూసుకుంటే మూడు వందల యాభై మూడు కిలోలు అమోనియం నైట్రేట్, ఆ తర్వాత దానికి కావాల్సిన ఇతర explosive materials, explosive oil, detonators, తర్వాత వీళ్ళ దగ్గర ఇద్దరి దగ్గర ఏకే ఫార్టీ సెవెన్లు దొరికాయి. ఇద్దరు డాక్టర్ల దగ్గర ఏకే ఫార్టీ సెవెన్లు దొరకడం జరిగింది. ఇంకొక డాక్టర్ గుజరాత్ లో పట్టుబడిన ఇంకొక డాక్టర్ దగ్గర ఒక గ్లాక్ పిస్టల్, తర్వాత ఇంకొక పిస్టల్, ఆ తర్వాత అమ్యునిషన్, ఇవి కూడా దొరికాయి. అంటే ఇంత పెద్ద మొత్తంలో వీళ్లకు ఈ ఆర్మ్స్ అమ్యునిషన్స్ ఎక్కడి నుంచి వస్తున్నాయి అన్నది మనం చూడాల్సిన ప్రధానమైన అంశం. ఆ తర్వాత ఈ మాడ్యూల్స్ ఒకరితో ఒకరు ఏ విధంగా టచ్ లో ఉన్నారు, తర్వాత వీళ్ళ వెనకాల ఈ కేసును యాక్చువల్ గా మీరు పరిశీలిస్తే పంతొమ్మిదో తారీఖున పంతొమ్మిది అక్టోబర్న శ్రీనగర్ అవుట్స్కర్ట్స్ లో ఉన్న నవగావ్ అనే ఒక ప్రాంతంలో జైషే మహమ్మద్ తర్వాత అదే విధంగా కొత్తగా వచ్చిన ఒక సంఘటన, దాని పేరు అన్సా గద్వతుల్ హింద్. ఈ రెండు సంస్థల యొక్క పోస్టర్లు అక్కడ వచ్చి స్థానికంగా ప్రజలను పోలీసులకు సహకరించవద్దని, తర్వాత మీ షాప్స్ ఇవి వీళ్ళను ఉపయోగించుకోకుండా ఉండగా అటువంటి వార్నింగ్ ఇచ్చారు. సో సాధారణంగా ఇటువంటి పోస్టర్స్ పడడం అన్నది మామూలుగా జమ్మూ అండ్ Kashmir లో వ్యాలీలో జరుగుతూనే ఉంటుంది. కానీ ముఖ్యంగా ఆపరేషన్ సింధూర్ తర్వాత మొదటిసారిగా ఇటువంటి పోస్టర్లు అక్కడికి రావడం చాలా సంశయాస్పదంగా అనిపించింది. ఆ తర్వాత ముఖ్యంగా అక్కడ ఉన్న ఎస్ఎస్పి శ్రీనగర్, ఆయన గురించి కూడా మాట్లాడుకోవాలి. ఆయన పేరు జీవీకే sundeep chakravarthy. ఈ అబ్బాయి యాక్చువల్ గా కర్నూలు ప్రాంతానికి చెందిన అబ్బాయి, Jammu and Kashmir cadre I P S officer. అతనికి నా జ్యూరిస్డిక్షన్ లో ఇటువంటి పోస్టర్లు వేసిన వాళ్ళు ఎవరు అని చెప్పేసి అతను ఒక ఛాలెంజ్ గా తీసుకొని దాన్ని ఇన్వెస్టిగేషన్ చేయడం మొదలుపెట్టి మొదలుపెట్టి ఒక ముగ్గురిని అరెస్ట్ చేశారు పంతొమ్మిదవ తారీఖు. వీళ్ళని ఓవర్ గ్రౌండ్ వర్కర్స్ అంటారు మామూలుగా వాళ్ళ టర్మినాలజీ, ఓజీడబ్ల్యూస్ అంటారు. వీళ్ళని పట్టుకొని వాళ్ళని ఇంట్రాగేట్ చేస్తే వాళ్ళు కొంత క్లూస్ ఇవ్వడం వల్ల మళ్ళా ట్వంటీ సెవెంత్న ఇంకొక ఇద్దరిని పట్టుకున్నారు. అందులో ముఖ్యంగా మీకు ఒకతను షోపియాన్ లో ఒక మసీదుకి అతను మౌలానాగా ఉన్నాడు, అతన్ని పట్టుకున్నారు. అతన్ని పట్టుకొని అతని ఫోన్ దగ్గర నుంచి అనాలిసిస్ చేయడం వల్ల ఆరవ తారీఖున sixth eleven two thousand twenty five sixth November యూపీలో షహరాన్పూర్ లో పనిచేస్తున్న డాక్టర్ ఆదిల్ అహ్మద్ అథేర్ అన్న వ్యక్తిని పట్టుకోవడం జరిగింది. ఈ డాక్టర్ కూడా, ఇతను డాక్టర్, ఇతను యాక్చువల్ గా శ్రీనగర్ లో మెడికల్ కాలేజీలో చదివాడు, గవర్నమెంట్ కాలేజ్. ఆ తర్వాత అనంతనాగ్ లో పనిచేశాడు. పనిచేసి అతను ఈ షహరాన్పూర్ అని యూపీలో పనిచేస్తున్నాడు. కాబట్టి అతన్ని అరెస్ట్ చేసి అతని ఇంటిలో వెతికారు అనంతనాగ్ లో. అక్కడ ఒక బ్రాండ్ ను ఏకే ఫార్టీ సెవెన్ దొరికింది. కాబట్టి ఇది జరిగింది ఆరవ తారీఖు. మళ్ళా అతన్ని అరెస్ట్ చేసిన తర్వాత వాళ్ళు ఏం చేశారంటే, మళ్ళా అతన్ని ఇంట్రాగేట్ చేసిన తర్వాత డాక్టర్ ముజమల్ షకీల్ అని మళ్ళా Kashmir కు చెందిన వ్యక్తి, ఇతను ప్రస్తుతం alfalah university లో మెడికల్ కాలేజీలో అతను పనిచేస్తున్నాడు. అది ఫరీదాబాద్ లో ఉన్న కాలేజ్. ఇతను ఏం చేశాడంటే అక్కడ దగ్గరగా ఉన్న దౌజ్ అనే ఒక గ్రామంలో ఒక ఇల్లు తీసుకున్నాడు. తీసుకొని అక్కడ సుమారుగా రెండు వేల తొమ్మిది వందల కేజీల ఈ ఎక్స్ప్లోజివ్ మెటీరియల్ ను అతను స్టోర్ చేశాడు. కాబట్టి అతన్ని అరెస్ట్ చేశాడు. సో ఈ విధంగా రెండు ముగ్గురు ఓజీడబ్ల్యూలు, తర్వాత ఒక మౌలానా, ఆ తర్వాత వచ్చేసి షారాన్పూర్ లో డాక్టర్ అదిల్ అథేర్, ఆ తర్వాత వచ్చేసి ముజమ్మిల్ షకీల్. సో ఈ విధంగా అరెస్టులు జరిగాయి. ఈ అరెస్టులు జరగగానే ఏమైందంటే ఇంకొక డాక్టర్ ఉన్నాడు, అతని పేరు ఉమర్ నబీ. అతను కూడా ఈ అల్ఫలా కాలేజీలోనే పనిచేస్తాడు, అతను కూడా డాక్టర్. అతను వెంటనే ఒక కారు తీసుకొని అక్కడి నుంచి బయలుదేరాడు. ఆ కారులో కొంత ఎక్స్ప్లోజివ్ మెటీరియల్ కూడా తీసుకుని వెళ్ళాడు. అతను delhi పరిసరాల్లో ఎంటర్ అయ్యాడు పదవ తారీఖున ఉదయం. తర్వాత సుమారుగా అక్కడికి వచ్చిన తర్వాత పార్కింగ్ ప్లేస్ లో పెట్టాడు రెడ్ ఫోర్ట్ దగ్గర. తర్వాత సాయంత్రం ఆరున్నరకు ఆ వెహికల్ ను బయటికి తీసి వెళుతూ ఈ రెడ్ ఫోర్ట్ మెట్రో స్టేషన్ అక్కడ గేట్ నెంబర్ వన్ కు రాగానే అరౌండ్ సిక్స్ ఫిఫ్టీ ఆ వెహికల్ ఎక్స్ప్లోడ్ అయింది. అందులో ఈ ఉమర్ నబీ అనే అతను చనిపోయాడు. తర్వాత ఈ వెహికల్ నుంచి వచ్చిన ఈ చిన్న చిన్న గాజు ముక్కలు ఇవన్నీ తర్వాత చేరి అక్కడ సుమారుగా ఇంకొక ఎనిమిది మంది చనిపోయారు. సో అది ప్రధానంగా జరిగిన సంఘటన. దీనితో పాటు అదే రోజు లక్నోలో ఒక అమ్మాయిని అరెస్ట్ చేసి, ఆవిడ కూడా డాక్టర్, ఆవిడ పేరు షమీం షాహిద్.
షహీన్
ఆ అమ్మాయిని అరెస్ట్ చేశారు. ఆ అమ్మాయి రెండు వేల రెండవ సంవత్సరంలో అలహాబాద్ మెడికల్ కాలేజీలో ఎంబీబీఎస్ చదువు. ఆమె కూడా అల్ఫలా కాలేజీలోనే పనిచేస్తుంది. అంటే అల్ఫలా కాలేజీలో వీళ్ళు పనిచేస్తున్నారు వీళ్ళందరూ కూడా. సో వీళ్ళందరినీ కూడా ఈవిడని కూడా అరెస్ట్ చేస్తే ఆవిడ వెహికల్ నుంచి ఒక ఏకే ఫార్టీ సెవెన్ రికవర్ అయింది. తర్వాత ఒక పిస్టల్ రికవర్ అయింది. ఆ తర్వాత తెలిసింది ఏంటంటే ఈ అమ్మాయి వీళ్ళందరిలో వయసులో ఈ అమ్మాయి పెద్దది, I think thirty nine years అనుకుంటాను. ఈ అమ్మాయి ఈ జైషే మహమ్మద్ యొక్క మహిళా వింగ్ కి ఈవిడ అధ్యక్షురాలట.
రిక్రూట్ చేస్తున్నారు,
ఈవిడ రిక్రూట్ చేసుకుని ఈవిడని ఈ తత్వాన్ని పెంపొందించడానికి ఈవిడని రిక్రూట్ చేసుకున్నారు. సో ఈ విధంగా మీరు చూస్తే ఈ అరెస్ట్ ఇక్కడ జరిగింది. ఇదే జరుగుతుంటే ప్యారలల్ గా గుజరాత్ లో అహ్మదాబాదు మెహసానా మధ్య హైవేలో ఒక ఈ గేట్ దగ్గర, అంటే మన మామూలుగా టోల్ గేట్ దగ్గర ఈ డాక్టర్ ఆ డాక్టర్ అహ్మద్ మొయినుద్దీన్ సయ్యద్ అని అతను అతన్ని అరెస్ట్ చేశారు.
టోల్ ప్లాజా.
అతని సంశయాస్పదంగా వెళుతున్నప్పుడు అతని దగ్గర రెండు గ్లాక్ పిస్టల్స్, ఒక బెరెట్టా వెపన్, ఆ తర్వాత ఒక నాలుగు కేజీల ఈ కాస్టర్ ఆయిల్, అంటే మనం ఆముదం నూనె, ఒక పది కేజీల దీంట్లో పెట్టుకొని అతను వెళుతున్నాడు. అతన్ని అరెస్ట్ చేసి చేసి అతన్ని ఇంట్రాగేట్ చేస్తే తెలిసింది ఏంటంటే ఇతను కూడా డాక్టర్, కానీ ఇతను చైనాలో ఎంబీబీఎస్ చేశాడు. సో అతను ఏమన్నాడంటే ఈ ఆముదం కాస్టర్ ఆయిల్ నుంచి రిసిన్ అని ఒక పాయిజనస్ సబ్స్టెన్స్ ని తయారు చేసి దాన్ని ఎక్కడైతే ప్రాంతాలు ఉంటాయో అక్కడ నదులు కావచ్చు, ఈ మన ట్యాంకులు కావచ్చు, వాటర్ ట్యాంకులు కావచ్చు, వీటిలో కలిపి నేను పెద్ద పెట్టున ప్రజలను ఈ విధంగా మట్టు పెట్టడానికి ఆ ప్లానింగ్ లో అతను ఉన్నాడు. తర్వాత అతని ఇంట్రాగేషన్ లో మళ్ళా యూపీ నుంచి ఇద్దరిని అరెస్ట్ చేశారు. ఇది ప్రస్తుతం జరిగిన అరెస్టుల పరంపర. సో ఈ విధంగా చూస్తే ఇందులో నలుగురు డాక్టర్లు, నలుగురు డాక్టర్లు అంటే అక్కడ dr. shaheen, Muzammil, ఆ తర్వాత అథేర్, తర్వాత ఈ వాళ్ళు నలుగురు ఒక మాడ్యూలు, ఇతను ఒకడు, ఐదుగురు డాక్టర్లు. సో ఈ విధంగా ఈ సంఘటనలు జరుగుతుండడం అన్నది చాలా దిగ్భ్రాంతిని కలుగజేసింది. ఇప్పటి వరకు ఏమనుకున్నామంటే ఈ చిన్న చిన్న తాపీ మేస్త్రీలు, ఎలక్ట్రీషియన్స్ ఇలాంటి వాళ్ళను పట్టుకొని వాళ్ళను బయటికి తీసుకువెళ్ళి ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళను మళ్ళా ఇక్కడికి తీసుకొచ్చి టెర్రరిస్టులుగా మారుస్తున్నారు అన్నది ఒకటి మనం అనుకో. కానీ ఇప్పుడు చూస్తుంటే ఇటువంటి మాడ్యూల్స్ దేశంలో ఉన్నాయా అన్నది మొత్తం దేశం ఉలిక్కిపడి మేల్కొంది ఒకసారి. అందుకనే దీన్ని white collar plus white coat terrorism. తర్వాత ఏంటంటే ముఖ్యంగా ఆ వెహికల్లో ఎలా బ్లాస్ట్ జరిగింది అన్నది కూడా ఒక అంశం. అంటే ఒక ఫిదైన్ అంటే సూసైడ్ బాంబర్ లాగా అతను చేశాడా? ఆ తర్వాత అక్కడ ప్రస్తుతం వస్తున్న రిపోర్ట్స్ ప్రకారం ఏంటంటే సాధారణంగా ఏం చేస్తారంటే వాళ్ళు చిన్న చిన్న మేకులు ఇటువంటి వస్తువులు పెట్టి వాట్లను మళ్ళా ప్రొజెక్టైల్ గా ఉపయోగించి ఎక్కువ డ్యామేజ్ ని కలగజేయడానికి ప్రయత్నిస్తారు. రెండవ వాదన ఏంటంటే, సపోజ్ ఇతను అలాంటి ఫిదయిన్ అటాక్ చేయాలంటే ఈ గేట్ నెంబర్ వన్ అన్నది పెద్ద ప్లేస్ కాదు. అతను ఎక్కడైనా వేరే ఇంకా రద్దీగా ఉన్న ప్రదేశంలో కనుక ఉంచితే ఇంకా ఎక్కువ క్యాజువాలిటీస్ అయ్యాయి. అంటే ఆ వెహికల్ బ్లాస్ట్ యాక్సిడెంటలా లేకుంటే సూసైడలా అన్నది ఇంకా డిసైడ్ అవ్వాల్సింది. చాలా మంది అనడం ఏంటంటే ఆ వెహికల్ I twenty వెహికల్లో సిఎన్జి కిట్ ఉందట. సిఎన్జి కిట్ మామూలుగా సిఎన్జి కిట్ ఎలా ఉంటుందంటే లైసెన్స్డ్ సిఎన్జి కిట్స్ ఉంటాయి, కానీ లోకల్ గా తయారు చేసేవాడు కూడా చాలా మంది ఉంటారు. అది లోకల్ గా తయారు చేసిన సిఎన్జి కిట్. అతను ఇంత ఢిల్లీలో తిరుగుతుండడం వల్ల ఆ సిఎన్జి కిట్ అన్నది చాలా వేడైంది. తర్వాత అక్కడ పక్కనే ఈ అమోనియం నైట్రేట్ తో ఉన్న ఒక బ్యాగ్ కూడా అందులో ఉంది. సో దానివల్ల ఏమైనా జరిగిందా, లేకుంటే మూడున్నరకు అతను రెడ్ ఫోర్ట్ పార్కింగ్ ప్లేస్ లో పెట్టి ఆరున్నరకు దాన్ని బయటికి తీసే మధ్యలో అతను ఏదైనా చిన్న ఎక్స్ప్లోజివ్ ఏమైనా అసెంబుల్ చేశాడా, ఇది కూడా ఫైనల్ గా తేలాల్సిన ప్రశ్న. సో ఈ విధంగా టెక్నికాలిటీస్, డీటెయిల్స్ ఎనీవే ఎన్ఐఏ సంస్థ ఇప్పుడు ఇన్వెస్టిగేట్ చేస్తుంది. దాంట్లో మిగతా యాంటీ టెర్రరిజం స్క్వాడ్స్, తర్వాత ఎన్ఎస్జి, ఇవన్నీ కూడా వాళ్ళ వాళ్ళ పనులు వాళ్ళు చేస్తున్నారు. సో ముఖ్యంగా ఇప్పుడు ప్రభుత్వం ముందున్న పెద్ద ఛాలెంజ్ ఏంటంటే దీని వెనకాల ఉన్న వాళ్ళు ఎవరు అన్నది కాన్స్పిరేటర్స్. అందుకనే ప్రధాని నరేంద్ర modi గారు నిన్న భూటాన్ లో మాట్లాడుతూ, భూటాన్ లో థింపులో ఆయన మాట్లాడుతూ స్పష్టంగా ఆయన చెప్పారు, ఈ కాన్స్పిరేటర్స్ తర్వాత దీని వెనకాల ఉన్న వాళ్ళందరినీ కూడా they will be brought to justice అని ఆయన స్పష్టంగా ఇంగ్లీష్ లో మాట్లాడి చెప్పారు. మీకు ఒక్కసారి గుర్తే ఉంటుంది, ఆపరేషన్ సింధూర్ ముందు కూడా ఆయన ఎక్కడ మన బీహార్ లో ఒక ఎలక్షన్ సభలో మాట్లాడుతూ ఆయన మధ్యలో ఇంగ్లీష్ లో మాట్లాడారు.
అవును
ఆ తర్వాత ఆపరేషన్ సింధూర్ జరిగింది.
అవును
ఇప్పుడు కూడా ఆయన స్పష్టంగా చెప్పారు, all the culprits and the conspirators will be brought to justice. So ఆ తర్వాత ప్రభుత్వం ఏ విధమైన అడుగులు వేస్తుంది అన్నది ఒకటి చూడాలి.
అవును
అంటే ఇప్పుడు ప్రధానంగా ఇంతకు ముందు ఏంటి, పహల్గామ్లో జరిగిన సంఘటనలో మనం స్పష్టంగా pakistan నుంచి వీళ్ళు వచ్చి అక్కడ కాల్పులు జరిపారన్నది మనం ఎవిడెన్స్ తో సహా ప్రజెంట్ చేసాం.
అవును
ఇప్పుడు వీళ్ళ వెనకాల ఎవరున్నారు అన్నదాన్ని కూడా మనం ప్రూవ్ చేయాలి. ఎందుకంటే రేపు ఏదైనా మళ్ళా ఇంతకు ముందు ఆపరేషన్ సింధూర్ లాగా ఏదైనా ఒక స్టెప్ మనం తీసుకోవాలంటే మనం ఎందుకు ఇది చేస్తున్నాం అన్నది కూడా ఇతర దేశాలకు మనం చెప్పగలగాలి,
చూపించాలి చూపించాలి అవును
ఎందుకంటే సాధారణంగా వితౌట్ ఎవిడెన్స్ ఎప్పుడు మనం వెళ్ళం. సో ఆ విధంగా మనం చూస్తూ ప్రభుత్వం ఈ సందర్భంగా అమిత్ షా గారు కూడా పర్సనల్ గా అక్కడికి వెళ్ళడం, స్పాట్ దగ్గరికి, లోక్ నాయక్ జయప్రకాష్ నారాయణ హాస్పిటల్లో వెళ్ళి క్షతగాత్రులతో మాట్లాడడం, తర్వాత అన్ని డిపార్ట్మెంట్స్ ని ఆయన ఒక కోఆర్డినేషన్ మీటింగ్ ఏర్పాటు చేయడం, వాళ్ళ వాళ్ళ పనులు త్వరగా చేయాలి, త్వరగా రిపోర్ట్ సబ్మిట్ చేయాలని కూడా వారు అడుగుతున్నారు. సో ఇటువంటి పరిస్థితులలో మీరు అన్నట్టు గవర్నమెంట్ ఉన్న ఉన్న ఛాలెంజెస్, ఇటువంటి మాడ్యూల్స్ ఇంకా ఎన్ని ఉన్నాయి దేశంలో?
వాటిని బస్ట్ చేయడం, ఆ తర్వాత వీరి వెనకాల ఉండి నడిపిస్తున్న వాళ్ళు ఎవరు, ఈ రెండింటిని స్పష్టంగా ప్రభుత్వం బయటికి తీసుకురావాల్సిన అవసరం ఉంది. ఆ దిశగా మన అజిత్ డోవల్ గారు ఉన్నారు, తర్వాత అనేక ఎఫిషియెంట్ పీపుల్ ఉన్నారు మన ముందు, నాయకత్వం బ్రహ్మాండంగా ఉంది. కాబట్టి వారి యొక్క నాయకత్వంలో, వారి యొక్క ప్రొఫెషనల్ అజిత్ డోవల్ గారి ఆధ్వర్యంలో ఇవన్నీ కూడా they will be taken to a logical conclusion అని స్పష్టంగా మనకు తెలుస్తున్న అంశం.
అవును
సో ఇది బేసిక్.
లక్ష్మీనారాయణ గారు, అయితే మీ నిఘా వర్గాలు సమాచారము, మీడియా రిపోర్ట్స్ని బట్టి తెలుస్తున్నది ఏంటంటే ఇది కేవలం ఒక చోట కాదు, ఈ రెండు ఇప్పుడు మీరు చెప్పినట్టుగా రెండు వేల తొమ్మిది వందల కిలోల పేలుడు పదార్థాలు అంటే సిరీస్ ఆఫ్ బ్లాస్ట్ అని, అంటే ట్వంటీ సిక్స్ బై లెవెన్ తరహా దాడులకు ప్లాన్ చేశారు. కాకపోతే మన ఇంటెలిజెన్స్ పుణ్యమాని అది పట్టుకున్నారు. ఆ అయితే ఇంకా ఏమైనా ఉన్నాయనేటువంటి ఆందోళన కూడా ఉంది. కేవలం ఇక్కడ ఒక్క చోటే ఉన్నాయా, దేశంలో ఇలాంటివి ఏమైనా టెర్రర్ మాడ్యూల్స్ ఇంకా ఉన్నాయనేది ఫైండ్ అవుట్ చేయాల్సినటువంటి అవసరం. సో ఇందాక నేను మళ్ళీ కమింగ్ టు the starting పాయింట్కి వస్తున్నాను. ఇది మూలాల్ని కట్ చేస్తేనే కానీ ఈ సమస్యని అధిగమించలేము. ఎందుకంటే గతంలో చాలాసార్లు టెర్రర్ దాడులు జరిగే మనకి కొత్త ఏమి కాదు. అయితే రెండు వేల పద్నాలుగు తర్వాత చాలా వరకు తగ్గుముఖం పట్టాయి. మళ్ళీ క్యాపిటల్లో అటాక్ చేయడం ద్వారా మరొక మెసేజ్ వాళ్ళు ఇచ్చినట్టుగా అయింది. ఎట్లా అంటే మన భారతీయుల్నే ఉపయోగించి మనకే వ్యతిరేకంగా పనిచేస్తున్నారు. ఈ మత ఛాందసవాదాన్ని ఎలా తీసేయాలి, ఈ రాడికలైజేషన్ని కూకటి వేళ్లతో సహా పెకిలించాలంటే ఏం చేయాలి? ఏమైనా యాక్షన్ ప్లాన్ ఉందా?
యా యా డెఫినెట్ గా ఏంటంటే పర్టికులర్ సెక్టర్ వాళ్ళు ఈ రాడికలైజేషన్ కి గురి అవుతారు. యాక్చువల్ గా నేను యాంటీ టెర్రరిజం స్క్వాడ్ లో పనిచేస్తున్నప్పుడు కూడా కొన్ని పర్టికులర్ సెక్షన్స్ కొంత వాళ్ళు ఈ ఐడియాలజీతో ఉన్న వాళ్ళు ఉంటారు. సో ఈ ఐడియాలజీతో ఉన్న వాళ్ళని ఐడెంటిఫై చేయడం, తర్వాత వీళ్ళు ఎలా మోటివేట్ అవుతున్నారు అని ఒకటి చూడడం, తర్వాత వచ్చేసి సాధారణంగా ప్రస్తుతం వీళ్ళంతా కూడా యంగ్స్టర్స్, వీళ్ళందరూ కలిసి ఏదో ఒకటి చేసి చూపించాలన్నది జనరల్ గా యంగ్స్టర్స్ లో ఉంటుంది. కాబట్టి అడ్వెంచరిజం అంటాం దాన్ని. సో అడ్వెంచరిజం ఈ మూడు కలిసాయి ఈ విధంగా జరిగింది. ఇంతకు ముందు మీరు చూసినా కూడా ఐసిస్ లో చాలా మంది వెళ్ళి జాయిన్ అయ్యారు మన దగ్గర నుంచి, కేరళ నుంచి కొంతమంది, మహారాష్ట్ర నుంచి కొంతమంది వెళ్ళి ఐసిస్ లో వెళ్ళి సిరియాకు వెళ్ళారు వాళ్ళందరూ కూడా.
అవును.
సో ఇటువంటిది కూడా జరిగింది. ఇప్పుడు ఏంటంటే ప్రధానంగా ఈ జైషే మహమ్మద్, తర్వాత వచ్చేసి ఈ ఇతర సంఘటనలు, తర్వాత ఐసిస్, ఇవన్నీ కూడా ఈ సోషల్ మీడియాని ఉపయోగించి వీళ్ళని ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారు. సో ఈ సోషల్ మీడియా మీద పెద్దగా మనం నిఘా పెట్టడం చాలా అవసరమైంది. ఆ తర్వాత కొన్ని మాడ్యూల్స్ వర్క్ అవుతుంటాయి, ఆ మాడ్యూల్స్ వాటిని దొరకబట్టడం. తర్వాత మనకు రెండు వేల ఐదు నుంచి రెండు వేల పదమూడు వరకు దేశంలో అనేక బ్లాస్టులు జరిగాయి, అంటే other than Jammu and Kashmir. వాటన్నిటిలో కూడా మళ్ళా ఒకసారి వెళ్ళి వాళ్ళలో మూలాల్ని బయటికి తీసుకురావడం. సో ఇవన్నీ కూడా చేయాల్సిన పనులు. ఆ తరువాత ప్రజలను అలర్ట్ చేస్తూ ప్రజలు కూడా ఇటువంటి సంశయాస్పదమైన వ్యక్తులు, ఇటువంటి మూమెంట్స్ ఉన్నా కూడా వెంటనే ఈ మన ఇంటెలిజెన్స్ ఫోర్సెస్, పోలీస్ ఫోర్సెస్ తో కాంటాక్ట్ చేసే విధంగా వాళ్ళ ఐడెంటిటీని మనం పరిరక్షిస్తూ చేయాల్సిన ప్రధానమైన అంశం. ఆ తర్వాత ఈ రాడికలైజేషన్ జరుగుతున్న విధానాన్ని డీ రాడికలైజేషన్ కూడా చేయగలగాలి. దాంతో పెద్ద పెట్టున ప్రచారం, ఆ తర్వాత ఇటువంటి ప్రచారాలకు అగేన్స్ట్ గా ప్రచారాలు తీసుకెళ్లడం, అందరినీ కూడా కలుపుకొని వెళ్ళడం కూడా చాలా ముఖ్యమైనది. ఎందుకంటే వీళ్ళు కొంతమంది చేశారని చెప్పేసి ఒక అందరూ ఇలాగే ఉంటారని ఆశించడం కూడా అది కూడా తప్పు అవుతుంది. యాక్చువల్ గా మీరు అలా చూసుకుంటే నక్సలైట్లు కూడా ఇవే పనులు చేశారు. మరి నక్సలైట్లు కూడా చూస్తే వాళ్ళు కూడా ఈ విధమైన చర్యలే తీసుకున్నారు.
అవును,
పోలీసుల మీద వాళ్ళు కాల్పులు జరిపారు, బ్లాస్ట్ చేశారు, ఇవన్నీ కూడా. అందువల్ల ఇది ఒక మతానికి సంబంధించిన విధంగా కాకుండా ఒక విధానానికి సంబంధించింది. ఆ మైండ్ సెట్ ఏదైతే ఉందో ఆ మైండ్ సెట్ ను మనం మార్చగలగాలి అన్నది ప్రధానంగా చూడాల్సిన అంశం.
పాలసీ.
ఆ తర్వాత ముఖ్యంగా ఏంటంటే యువతరానికి ఉద్యోగాల కల్పన కూడా చాలా ముఖ్యమైన అంశం ఇందులో మీరు చూసుకుంటే. ఎందుకంటే అందరూ చదువుకుంటున్నారు, ఉద్యోగాలు దొరకట్లేదు. వీళ్ళంతా చక్కగా ఉద్యోగాలు చేసుకుంటున్నారు, వీళ్ళంతా డాక్టర్.
అవును,
సో వీళ్ళు కూడా ఇటువంటివి చేస్తుంటే మరి చదువుకుని ఉద్యోగాలు లేని వాళ్ళలో ఎంత ఫ్రస్ట్రేషన్ ఉంటుందో మనం చూడాలి. ఆ ఫ్రస్ట్రేషన్ ని మళ్ళీ ఇటువంటి వాళ్ళు ఉపయోగించుకోకూడదు. సో ఇవన్నీ కూడా ఒకవైపు డెవలప్మెంట్ సైడ్, ఇంకొక వైపు డీ రాడికలైజేషన్ స్టేజ్, అందరినీ జన ప్రవాహంలో కలుపుకునే విధంగా మన విధానాలు గనక ఉండగలిగితే ఇటువంటి వాటిని మనం ఆపొచ్చు.
ఉపయోగించు.
First of all we should all congratulate Mister Chakravarthy. ఆయన ఒక ఎస్ఎస్పి ఈ పోస్టర్ ఎందుకు వచ్చిందన్న దాన్ని పట్టుకొని లాగితే ఇంత తీగ లాగితే డొంకంతా కదిలినట్టు ఆ విధంగా కదిలింది. అందువల్ల పోలీస్ ఫోర్స్ కూడా ఇంత సెన్సిటివ్ గా ఉండాలి. చిన్న చిన్న విషయాలే కదా అని వదిలేయకూడదు. వాటి మూలాల్లోకి వెళ్లాల్సిన అవసరం ఉంది, దాని నుంచి బయటికి తీయాల్సిన అవసరం ఉంది. ఇది మనం నేర్చుకోవాలి.
అయితే ఇప్పుడు మీరు చెప్పినట్టుగా modi గారు గతంలో ఎలాగైతే ఇంగ్లీష్లో అప్పుడు మాట్లాడారో ఇప్పుడు కూడా భూటాన్లో అదే మెసేజ్ ఇచ్చారు. దీన్ని బట్టి మనము ఒక వారం రెండు వారాల లోపల రిటాలియేషన్ ఉంటుందని ఎక్స్పెక్ట్ చేయొచ్చా? అది మేబీ అది ఆపరేషన్ సింధూర్ రూపంలో చేస్తారా, దాన్ని కొనసాగిస్తారా, లేకపోతే ఇంకో రూపంలో కానీ మొత్తానికి రివెంజ్ అటాక్ ఉంటుందా?
అంటే దీని దీని ఈ ఇన్వెస్టిగేషన్స్ లో లింక్ ఎక్కడి వరకు వెళ్తుంది అన్నది ప్రధానమైన అంశం. అంటే వీళ్ళు ఏదైనా ఇంటర్నెట్ ఈ విధమైన ప్రభావితంగా ఉన్నారా, లేకుంటే డైరెక్ట్ గా ఇందులో ఐఎస్ఐ ఈ సంస్థలు డైరెక్ట్ గా ఇన్వాల్వ్ అయి చేస్తున్నాయి అన్నది కూడా చూడాల్సిన అంశాలు ఇవన్నీ కూడా. కాబట్టి let us wait for the investigations to complete. Investigations అన్ని ముగిసిన తర్వాత ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్ ఇవన్నీ వచ్చాక ఫైనల్ గా దాన్ని సమీక్షించి నిర్ణయం తీసుకోవాలంటే, అందుకనే చెప్పారు ఆపరేషన్ సింధూర్ అన్నది తాత్కాలికంగా విరామం ఇవ్వబడింది కానీ దాన్ని పూర్తిగా ఆపలేదని స్పష్టమైన మెసేజ్ ఇచ్చారు. ఆ తర్వాత మీరు చూసుకుంటే pakistan కూడా ఈ మధ్యలో న్యూక్లియర్ టెస్టులు చేస్తుందని ట్రంప్ కూడా మాట్లాడారు.
సో అది కూడా ఒక మనం ఆలోచించాల్సిన ప్రధానమైన అంశం. సో వీటన్నిటిని పరిగణలోకి తీసుకుని సక్షమమైన మన నాయకత్వం సరి అయిన సమయంలో సరి అయిన నిర్ణయం తీసుకుంటారన్నది మనం ఆల్రెడీ ఎస్టాబ్లిష్ అయి ఉంది. So they will definitely take a decision.
Correct. మీరు అన్నట్టుగా ఇప్పుడు ఎవరు చేశారనే దాని మీద మనకి స్పష్టత ఉన్నా కూడా ప్రపంచానికి కూడా ప్రూఫ్స్ కావాలి, మన వైపు తప్పు దొరకకూడదు కాబట్టి ఆ ఇన్వెస్టిగేషన్ తరువుగా జరిపిన తర్వాత ఎస్ కన్ఫర్మ్డ్ గా మనకి ప్రూఫ్ దొరికిన తర్వాత డెఫినెట్ గా రిటాలియేషన్ ఉంటుంది.
Yes.
modi గారి నోటి నుంచి వచ్చిన తర్వాత ఇక జరగకుండా ఉండడం అనేది ఉండదు.
Yes. Yeah yeah
అది ఎప్పుడు అనేది ఏ రూపంలో ఉంటుంది అనేది we have to wait and see. Yeah, thank you thank you Lakshminarayana గారు.
yes.
మరి యావత్ భారతదేశం కూడా ఈ యొక్క దాడికి ప్రతిదాడి చేయాలని కోరుకుంటున్నారు. అది ఎప్పుడు ఏ రూపంలో ఉంటుంది, ఏ విధంగా చేస్తారనేది ప్రస్తుతానికైతే ఒక క్వశ్చన్ మార్క్ లాగానే చూడాలి. దానికంటే ముఖ్యమైనది ఈ యొక్క ప్రజలలో లేకపోతే ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్లో పాతుకుపోయినటువంటి ఈ ఉగ్రవాద భావజాలాన్ని తుంచేస్తేనే ఇలాంటి ప్రమాదాలు, ఇలాంటి విపత్తులు, దుష్పరిణామాలు భవిష్యత్తులో జరగకుండా ఉంటాయి, ఇలాంటి సంఘటనలు జరగకుండా ఉంటాయి. మరి ఆ విధంగా దీర్ఘకాలిక ప్రణాళిక ఒకటి తయారు చేయాల్సిన అవసరం కనిపిస్తోంది. మరి దీనికి సంబంధించి మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మనం మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. జై హింద్.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను Subscribe చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.